పవన్ కల్యాణ్, మహేష్ బాబు ఇండస్ట్రీలో మోస్ట్ టాప్ హీరోస్ వీళ్ళిద్దరు. వీళ్లకు ఫ్యాన్స్ కూడా చాలా ఎక్కువే. అలాగే వీళ్ళ మూవీస్ రిలీజ్ అవుతున్నాయి అని అంటే దానికి సంబంధించిన అప్డేట్స్ నుంచి మూవీ రిలీజ్ అయ్యేంత వరకు కూడా ఫాలోయింగ్ మామూలుగా ఉండదు. అండ్ అంచనాలు కూడా ఒక రేంజ్ లో ఉంటాయి ఫ్యాన్స్ కి. సో వీళ్ళిద్దరితో యాక్ట్ చేయడానికి చాలా మంది స్టార్ హీరోయిన్స్ క్యూ కడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. సో చాలా మందితో వీళ్ళిద్దరూ కూడా మంచి మంచి మూవీస్ కూడా చేశారు. అయితే పవన్ కళ్యాణ్ తో హీరోయిన్ గా, మహేష్ బాబుకి విలన్ గా ఒక హీరోయిన్ చేయడం జరిగింది. సో ఫస్ట్ మనం పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకుందాం. 1997లో గోకులంలో సీత సినిమాతో పవన్ కళ్యాణ్ సరసన నటించారు రాశి. ఈమె ఈ మూవీలో పవన్ కళ్యాణ్ సరసన హీరోయిన్ గా చేశారు. సో అదేవిధంగా 2003లో మహేష్ బాబు నిజం సినిమాలో గోపీచంద్ విలన్ గా ఉన్న క్యారెక్టర్లో గోపీచంద్కు సహాయం చేస్తూ మహేష్ బాబుని చిత్ర విచిత్రంగా హింసిస్తూ ఉండే క్యారెక్టర్లో రాశి చేసిందనమాట. ఆ క్యారెక్టర్ను చూస్తుంటే మనకే విపరీతంగా కోపం వస్తుంది. ఆ సినిమాలో లాస్ట్ కి రాశి చనిపోతుంది, కానీ ఆ క్యారెక్టర్ బిహేవియర్ చూస్తున్నప్పుడు మనకే చంపేయాలనిపిస్తుంది. అంత బాగా విలనిజాన్ని చూపించారు రాశి. సో ఈ విధంగా పవన్ కళ్యాణ్ సరసన ప్రియురాలిగా, మహేష్ బాబుకి విలన్ గా నటించారు రాశి.